Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఏపీడిఎస్సికి సంబంధించి మనకి మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి అబ్జర్వ్ చేస్తే కనుక ఫస్ట్ మనకి పీఈటీ పోస్టులకు సంబంధించి, హెచ్హెచ్ పోస్టులకు సంబంధించి స్టేట్ వైజ్ ఉన్న పోస్ట్ చెప్తున్నారు. నెక్స్ట్ పిఏటి విహెచ్ స్టేట్కి సంబంధించి పోస్ట్. నెక్స్ట్ మనకి చూస్తే పీజీటీ ఇంగ్లీషు, పీజీటీ హిందీ, ఈ విధంగా మనకి పీజీటీకి సంబంధించి పోస్ట్. నెక్స్ట్ 19th point చూస్తే ఎస్ఏ ఇంగ్లీషు, ఎస్ఏకి సంబంధించి కూడా మనకి మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మనకి జోనల్ వైజ్ ఉన్న పోస్టులకి, అంటే పీజీటీ, ప్రిన్సిపల్ అలాంటి వాటికి జోనల్ వైజ్ ఇచ్చారు. అలాగే మనకి డిస్టిక్ వైజ్ గా ఉన్న పోస్టులకు సంబంధించి డిస్టిక్ వైజ్ గా ప్రతి డిస్టిక్ సంబంధించి ఇక్కడ మనకి మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకి ఎస్ఏకి సంబంధించి ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయో వాటిలన్నిటికీ రిలేటెడ్గా మనకి మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అలాగే దీంతో పాటు మనకి చూస్తే కనుక ఎస్జిటికి సంబంధించి, టీజీటీకి సంబంధించి మనకి కంప్లీట్గా డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరిగింది.